శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో మేషరాశి వారికి మీరు ఊహించని ఒక షాక్ అయితే తినబోతున్నారు. మీరు ఎప్పుడు చూడని ఒక ట్విస్ట్ అయితే చూడబోతున్నారు. ఇలాంటి ఒక వ్యక్తి వల్ల ఎలా జరుగుతుందా అని ఆశ్చర్యపోతారు, అవాక్కైపోతారు, నోటి మీద చెయ్యి వేసుకుంటారు, వణికిపోతారు. అలాగే గూబలు పగిలే షాక్ కూడా మీరు గురవుతారు. ఖచ్చితంగా మేషరాశి వారికి జరిగేదే తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఖచ్చితంగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు వినటం వల్ల ఆ వ్యక్తి ఎవరు, ఏంటి, అసలు మీ జీవితంలోకి ఆ వ్యక్తి ఎందుకు వస్తున్నారు, ఆ వ్యక్తి వల్ల మీ జీవితంలో జరిగేటటువంటి మార్పులు ఏంటి, మీకు మంచి జరగబోతోందా లేకపోతే ఆ వ్యక్తి వల్ల నష్టాలు జరగబోతున్నాయా, లేదా మీకు ఇష్టమైనటువంటి లేదా మీకు ఏదైనా హాని కలిగించేటటువంటి వ్యక్తినా, ఇలాంటి విషయాలన్నీ కూడా చక్కగా ఈ వీడియోలో అయితే మనం డిస్కస్ చేసుకుందాం. అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే రహస్యం అంతా అక్కడ దాగి ఉంది. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్ మీద ఉన్న అభిమానాన్ని ఎలా తెలియజేశారు, వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారిగా ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా చిట్టికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number double seven eight zero two four six one three one. ఎలాంటి ప్రాబ్లం అయినా అవ్వనివ్వండి, కేవలం ఫోను ద్వారా పూజల ద్వారానే. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. అలాగే భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్నా, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా, ఒక్కటి కాదు రెండు కాదండి, ప్రతి ప్రాబ్లంకి కూడా సొల్యూషన్స్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక మేషరాశి వారి జీవితానికి వస్తే ఐశ్వర్యం, కళ వీరి జీవితంలో చాలా వరకు కూడా ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఉంటుందని చెప్పుకోవాలి. ఈ మేషరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వీరు చాలా ధైర్యస్తులు. అంటే వీరు గొప్ప గుణ గణంలో కానివ్వండి, వీరి సహాయం చేసేటటువంటి మనస్తత్వంలో కానివ్వండి, మంచితనంలో కానివ్వండి, వీరు చాలా గొప్పగా ఉంటారు. మనుషులు ఎంత గంభీరంగా ఉంటారో వీరి మనసు అనేది అంత సున్నితంగా ఉంటుంది.
మేషరాశి వారిని అర్థం చేసుకోవటం అంటే అంత ఈజీ కాదండి, చాలా కష్టంగా ఉంటుంది. అలాగా వీరిని అర్థం చేసుకుని వీరి ప్రేమను గనుక పొందగలిగితే వారు నిజంగా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అయితే వీరు చేసినటువంటి మంచి పనుల వల్ల కానివ్వండి, లేదా వీరు చేసినటువంటి అంటే ఏదైనా సరే అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఎవరికి మన మాట వల్ల కానీ లేదా ప్రవర్తన వల్ల కానీ ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని చెప్పి ఎప్పుడూ కూడా వీరి మనసులో కోరుకుంటూ ఉంటారు. ఆ మనస్తత్వం వల్ల వీరికి చాలా వరకు కూడా ఇప్పుడు అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ మేషరాశి వారు కష్టజీవులండి, ఎప్పుడూ కూడా కష్టాన్ని నమ్ముకునేటటువంటి వ్యక్తులు. వీరి జీవితంలో ఆ చెమటతో కష్టంతో సంపాదించుకున్నటువంటి ప్రతి రూపాయి, అంతేకాని వీరికి స్థిరాస్తులు కానీ తాతల ఆస్తులు కానీ తండ్రుల ఆస్తులు ఇలాంటివి చాలా తక్కువ ఉంటాయి. రెక్కల కష్టం మీద కుటుంబాన్ని వీరు లాక్కొచ్చుకునేటటువంటి యొక్క స్థితి అనేది ఎక్కువగా ఈ మేషరాశి వారిలో మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ మేషరాశి వారిలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు వీరు చేసేటటువంటి పొరపాట్ల వల్ల ఎదురవుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారు చేసేటటువంటి మొట్టమొదటి పొరపాటు ఏంటి అంటే, ఏదైనా సరే ఎదుటి వారి మాటల్ని, చెప్పుడు మాటల్ని ఎక్కువగా వింటూ ఉంటారు. అంటే అది చిన్నవాళ్ళు అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు. ఒక విషయం ఏంటంటే పెద్ద పెద్ద నిర్ణయాలని చెప్పి కూడా మనం చిన్న విషయం దగ్గర నుంచి గమనించి ఒక నిర్ణయం తీసుకుంటాం. కానీ ఎదుటివారు దానికి కాదు, అలా కాదు, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది ఇలా చెప్పి అన్నప్పుడు తెలియకుండానే వీరు ఎదుటివారి నిర్ణయానికి అనుకూలంగా మారిపోతుంటారు. చెవులను వాళ్ళకి అప్పగించేస్తూ ఉంటారు. మీరు చేసింది తప్పేమో అని చెప్పి భావిస్తూ ఉంటారు. అలాగా ఒకరి మాట, కుటుంబ సభ్యుల మాట వినటంలో మనకు ఎటువంటి తప్పు లేదు, ఎలాంటి హాని కూడా ఉండదు. ఎందుకంటే మన జీవితంలో కుటుంబ సభ్యులతో మనకెప్పుడూ కూడా కలిసిమెలిసి వారితో జీవితాంతం కూడా ఒక అనుబంధం ఉంటుంది. మనల్ని అర్థం చేసుకుంటారు, మన మంచి చెడు వాళ్ళు ఆలోచిస్తారు. కానీ కుటుంబ సభ్యుల్లా వేరే వాళ్ళు ఆలోచించాలంటే వాళ్ళ వల్ల అవ్వదు. వాళ్ళకు తోచిన సలహా ఏదో చెప్పేస్తుంటారు, లేకపోతే కుళ్ళుతోనో వీడు బాగుపడిపోతున్నాడు అన్న దురుద్దేశంతో కూడా కొన్నిసార్లు ఇచ్చేస్తూ ఉంటారు సలహాలు. అవి మీరు తీసుకున్నారు అంటే కష్టాలు పాలవ్వక తప్పదు. కాబట్టి కుటుంబ సభ్యుల మాట వినటంలో తప్పులేదు. అలాగే బయట వారు కూడా ఏంటంటే వీరికి అనుకూలంగా ఒక మాటను చెప్పినప్పుడు మరి ఆ అనుకూలతలు నిజంగా అది మనసులో నుంచి వచ్చినటువంటి అనుకూలత లేకపోతే ఏంటి, వారికి తోచిందే చెప్తున్నారా అన్నది ఆలోచించకుండా ఆ మాట ఎక్కడన్నా సరే వీరికి ఓకే అని చెప్పి అనిపిస్తే వెంటనే మళ్ళీ ఆ నిర్ణయాన్ని మార్చుకుంటూ ఉంటారు. అంటే ఒక నిర్ణయం మీద నిలబడి ఉండరు, నిలకడ లేదు. ఎవరు ఏమి చెప్పినా ఎదుటి వాళ్ళ కోసం మారిపోతూ ఉంటారు. వీళ్లకు వీళ్లుగా ఒక సరైన నిర్ణయం తీసుకుని దానికి కట్టుబడరు. ఎదుటి వారికి అనుగుణంగా మారిపోతూ తప్పులు పొరపాట్లు చేస్తూ పోతూనే ఉంటారు. అది వీరిలో చేసేటటువంటి చాలా పెద్ద పొరపాటుగా చెప్పుకోవచ్చు.
సొంత నిర్ణయాలు ఇప్పుడు కష్టం అనేది మీ కష్టంతో, రెక్కల కష్టంతో మీరు కుటుంబాన్ని ఎలాగైతే లాక్కొచ్చుకుంటున్నారో అలాగే నిర్ణయాలు కూడా మీ జీవిత పరంగా మీవై ఉండాలి కదా. అలాంటి మీ నిర్ణయాలు కాకుండా మీరు వేరే వాళ్ళ నిర్ణయాలకు ఎందుకు సమ్మతంగా ఉంటున్నారు? మీ నిర్ణయాల మీద మీకెందుకు నమ్మకం ఉండట్లేదు? మీ మనసు మీది, మీ జీవితం మీది అయినప్పుడు ఏదైనా సరే కానివ్వండి, ఒకటికి నాలుగు సార్లు నిదానంగా ఆలోచించి తొందరపడకుండా మీ జీవితంలో మీరు నిర్ణయం అనేది తీసుకోగలిగినప్పుడు మీకు బాగా కలిసి వచ్చే అవకాశం అనేది ఉంటుంది కదా. లేదా కుటుంబ సభ్యులతో చర్చించాలి కదా. కుటుంబ సభ్యుల్లో ఒకరు మీకు అనుకూలంగా ఉంటారు కదా. అలాంటి వారి నిర్ణయాలు మీకు కలుసుబాటుగా ఉంటాయి. అలా కాకుండా ఎవరు ఏది చెబితే అలా చెప్పుకుంటూ వినుకుంటూ చేసుకుంటూ పోతే ఎంతమంది అని వింటాం చెప్పండి? ఒకసారి మీరే ఆలోచించండి. అంటే అక్కడ మీ యొక్క వ్యక్తిత్వం అనేది చాలా వరకు కూడా తెలియకుండా మీరే దిగజారు చేసుకుంటున్నారు. మీకు వ్యక్తిత్వమే లేకుండా పోతోంది. కాబట్టి ఎప్పుడూ కూడా మొహమాటం కోసమో లేదా మంచితనం కోసమో మెప్పు కోసమో ఇంకో దేనికోసమో దానికోసమో అని కనుక మీరు దానికోసం మీరు ఎదుటివారిని సంతోష పెట్టాలి అని వాళ్ళ మాటలు వింటుంటే వాళ్ళు సంతోషపడతారు అనే ఒక భావనతో అవ్వచ్చు, లేదా తెలిసిన వారు స్నేహితులు అవ్వచ్చు. ఎలా ఏంటంటే అనుకూలంగా ఎదుటి వారితో ఉంటే అక్కడ మీ జీవితాన్ని మీరు చాలా కోల్పోతారు. ఇక్కడ మీరేం ఆలోచిస్తున్నారు? ఎదుటి వారిని అడిగాము, వాళ్ళు సలహా చెప్తున్నారు, నేను చెయ్యకపోతే వాళ్ళు బాధపడతారేమో, చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా అన్న ఒక థాట్ కూడా మీ మనసులో ఉంటుంది, ఒక ఆలోచన కూడా మీ మనసులో ఉంటుంది. దానివల్ల కూడా ఒక్కొక్కసారి మొహమాటానికి పోయి ఇలాంటి చిక్కుల్లో పడిపోతూ ఉంటారు. అందుకే ఎవరు ఏం చెప్పినా కూడా ఆ మాట వినేస్తూ ఉంటారు. వాళ్ళు మళ్ళీ కాసేపు చెప్పేసిన వాళ్ళు మర్చిపోతారు. మీరు మాత్రం ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక కన్ఫ్యూజన్లో పడిపోతుంటారు. వాళ్ళ విషయాల్లో వాళ్ళు నిమగ్నం అయిపోతారు. మీ విషయాలు ఇంకా వాళ్ళు అసలు పట్టించుకోరు కూడా. అలా కాకుండా వాళ్ళ విషయాలను మీరు గుర్తుపెట్టుకుని ఆ నిర్ణయం మీద మీరు నిలబడినప్పుడు ఆ విషయంలో ఫెయిల్ అయ్యారనుకోండి, దాని గురించినటువంటి బాధ కూడా మీరే పడాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా అంతగా నమ్మవద్దు. మీ నిర్ణయం మీద మీరు నిలబడండి. మీ కష్టాన్ని మీరు ఎలాగైతే నమ్ముకున్నారో మీ ఆలోచన శక్తిని కూడా, ఆలోచనలు కూడా మీరు అలా నమ్ముకోండి. ఇక వీరు చేసేటటువంటి రెండవ పొరపాటు ఏంటి అంటే గనక, వీరు దైవాన్ని నమ్ముతూ ఉంటారు. ఆ విషయం చాలా మంచిదని చెప్పుకోవాలి. కానీ దైవాన్ని నమ్మి ఏదైనా ఒక ఉద్యోగం అవ్వచ్చు, లేదా ఒక వ్యాపారం అవ్వచ్చు, లేదా ఒక పని మీద బయటికి వెళ్ళడం అవ్వచ్చు, ఇలా ఏదైనా సరే ఏ పని మొదలు పెడుతున్నా దైవనామ స్మరణ చేసుకుంటూ ఉంటారు. దైవం మీద భారమంతా వేస్తూ ఉంటారు. అంటే నమ్మిన దైవాన్ని, ఇష్టదైవాన్ని మనసులో తలుచుకుని చేస్తూ ఉంటారు. అయితే అయినా కూడా దైవాన్ని నమ్ముకున్నా కూడా వీరికి ఎలాంటి సందేహం వస్తుందో తెలుసా? ఎలాంటి సందేహం అనేది ఉంటుందో తెలుసా? అంటే ఇప్పుడు మళ్ళీ ఆ పని అవుతుందా లేదా, ఆ పనిలో ఏదైనా అడ్డంకులు ఉంటాయా, ఏదైనా జరుగుతుందా, అది నా దాకా వస్తుందా, నేను ఇందులో సక్సెస్ అవుతానా, మనం ఏదైనా మొదలుపెట్టిన పని జరిగిపోతుందా, ఏదైనా పట్టించుకోవట్లేదా అని చెప్పి ఆ పనికి తగినటువంటి కష్టమంతా పడతారు. అంతా రెడీ చేసుకొని పెట్టుకున్నాక దైవాన్ని కూడా నమ్ముకుంటారు, దైవ స్మరణ కూడా చేస్తారు. అంతా మొదలు పెట్టిన తర్వాత పనిలో దిగిన దగ్గర నుంచి మళ్ళీ పీకులాట అవుతుందా లేదా, ఇది సరైందా కాదా, ఏం ఏం జరుగుతోంది, తప్పు చేస్తున్నానా ఒప్పు చేస్తున్నానా, ఇలా అనుమానాలు అనేవి వెనక్కి లాగుతూ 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 ఉంటాయి. ఎక్కువగా అనుమానం ఉంటుందని చెప్పాలి. కాబట్టి మీరు అది కూడా తొందరగా తీసేసుకుంటే మీ మనసులో నుంచి చాలా మంచిదండి. ఎందుకంటే మనం చేయాల్సిన ధర్మం ప్రకారం చేస్తున్నాం, దైవాన్ని నమ్ముకున్నాం. ఇక అప్పటి నుంచి కూడా మనం దైవం ఏంటంటే దైవాన్ని మనం అవమానించిన వాళ్ళం అవుతాం. కాబట్టి దైవం మీద భారం పెట్టామంటే జరిగిపోయింది పని అన్నట్టు ధైర్యంగా వెళ్తే దైవం కూడా మనకు తోడుగా ఉండి మన పని జరిగేలా చేస్తాడు. అందుకని దైవాన్ని నమ్మినాక కూడా జరుగుతుందా లేదంటే దైవానికి కూడా కోపం వస్తుంది, దైవాన్ని అవమానించిన వాళ్ళము అవుతాము. దైవం మీద ఒక నిర్ణయం అనేది పెట్టినప్పుడు దైవం ఏదైనా చెయ్యనివ్వండి అంటే ముంచుతాడో తేల్చుతాడో దైవానికి తెలుసు కదా మనకు ఎప్పుడు ఏది ఇవ్వాలో. దైవానికి వదిలేసేయండి, ప్రయత్నం వరకు మన వంతు అనేది మనం చెయ్యాలి. అంతేకాని మనం ప్రయత్నం చెయ్యకుండా దైవం మీదనే వదిలేయటం కూడా చాలా తప్పు. కానీ మనం చెయ్యాల్సింది మనం చేశాం కాబట్టి ఇక దైవం మీద నిర్ణయం వదిలేయటంలో ఎలాంటి సందేహము అసలు పెట్టుకోకండి. దైవం మీద ఒక్కసారి నిర్ణయం అనేది పెట్టిన తర్వాత అది అయినా అవ్వకపోయినా దైవ చిత్తంగా మనం స్వీకరించాల్సిందే, అంతే. కానీ మనం అనుమానిస్తే దైవాన్ని అనుమానించినట్లు అవమానించినట్లు అవుతుంది, దైవాన్ని అవమానించినట్లు. కాబట్టి ఎప్పుడూ కూడా దైవాన్ని నమ్ముకొని ఒక పని చేసిన తర్వాత, మొదలు పెట్టిన తర్వాత మళ్ళీ వెనకాల పీకులాట అనేది పెట్టుకోకండి. అది మీకు చాలా ఇబ్బందులు తెచ్చిపెట్టే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీరు కష్టపడ్డారు, మీకు కష్టపడ్డప్పుడు దైవం యొక్క తోడు ఎప్పుడూ ఉంటుంది. ఆ దైవం మీ నమ్మకాన్ని కూడా ఎప్పుడు తీసేయకుండా ఖచ్చితంగా కాపాడుతాడు. మీ పనిలో విజయం చేకూర్చేలాగా దైవం తోడుంటాడు. కాస్త ఆలస్యం అయినప్పటికీ కూడా మీకు మంచి ఫలితం అనేది అయితే వస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఆలోచించకండి. ఇక మీ జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రాబోతున్నారు అని చెప్పుకున్నాం కదా, ఆ కొత్త వ్యక్తి ఎవరు అని చెప్పి మీరు ఇప్పుడు ఆలోచించవచ్చు. ఆ కొత్త వ్యక్తి ఎవరో కాదండి, మీరు ఎవరినైతే ప్రాణానికి ప్రాణంగా ఒక మనిషిని ప్రేమిస్తున్నారో ఆ వ్యక్తితో మీకు వివాహం అనేది జరగబోతోందని చెప్పుకోవచ్చు. వివాహం కాని వారు ఎవరైతే ఉన్నారో వారికి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత కొంతకాలంగా ఈ రాశి వ్యక్తిని చాలా మానసికంగా ఇష్టపడుతూ ఉన్నారు. వారితో జీవితాన్ని ఎంతగానో ఊహించుకున్నారు, ఎన్నో కలలు కన్నారు. కాబట్టి వారి కోసం ఇక చివరికి ఎలాగైనా సరే మేము వివాహం చేసుకోవాలని ఒక గట్టి నిర్ణయంలో ఉన్నారు. కాబట్టి వారిని వివాహం చేసుకునేటటువంటి ఆ క్రమంలో ఇంట్లో పెద్దవారికి చెప్పటం లేదా చిన్న చిన్న గొడవలు జరగాల్సి ఉంటే జరగటం వరకు వాళ్ళు సమ్మతించటం ఇలాంటివన్నీ కూడా జరిగి వారు ఏ వ్యక్తినైతే కోరుకుంటున్నారో ఏ వ్యక్తి కోసమైతే కలలు కన్నారో ఆ వ్యక్తిని వారి జీవితంలోకి ఆహ్వానించబోతున్నారు. కాబట్టి ఈ మేషరాశి యొక్క ప్రేమను పొందటం అదృష్టంగా చెప్పుకోవచ్చండి. మేషరాశి వారి యొక్క ప్రేమ చాలా గొప్పగా ఉంటుంది. అదృష్టం ఉంటేనే వారిని జీవితంలోకి ఆహ్వానించగలుగుతారు. వారు ఎప్పుడూ కూడా పట్టిన చెయ్యిని వదిలిపెట్టేవాళ్ళు కాదు. కాబట్టి ఖచ్చితంగా వారితో వివాహం చేసుకుని సంతోషంగా ఉండే అవకాశాలు అనేవి ఉంటాయి. కానీ పెద్దల నిర్ణయం అనేది తప్పనిసరి. అంతేకాని తొందరపాటు అనేది మీకు తగదు. అలా మీరు ప్రేమించిన వారితో మీ జీవితం అనేది చాలా బాగుంటుంది. వైవాహిక జీవితాన్ని కూడా ఎన్నో కలలతో మొదలు పెడతారు. చిన్న సమస్యలు వచ్చినప్పటికీ కూడా చివరికి మీరు సంతోషంగా ఉండగలిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అయితే కొంతమందికి చెప్పుడు మాటలు అంటే కొంతమంది మనసు విరగదీస్తూ ఉంటారు. కాస్త అలాంటి వాళ్లను దూరం పెట్టండి. అది స్నేహితుల రూపంలో కావచ్చు, లేదా బంధువుల రూపంలో కావచ్చు, లేదా తెలిసిన వారి రూపంలో కావచ్చు. ఇలా చూసుకుంటూ పోతే కొంతమంది మీ మధ్య తగువులు పెట్టడానికి సిద్ధంగా ఉంటారు. మీ బంధువుల తరపులోనే తగువులు పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ పెద్దవారి యొక్క మనసుని, మీ తల్లిదండ్రుల యొక్క మనసును కూడా మార్చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వారితో కాస్త జాగ్రత్తగా ఉండండి. మీరు తల్లిదండ్రులకు మీరు అనుకూలంగా ఉండండి. మీరన్నీ మంచి చెడులు కూడా ముందుగానే చెప్పుకోండి. మీరు ముందుగా చెప్పుకోవటం వల్ల ఎంతమంది ఎన్ని చెప్పినా కూడా వారు అవతల వారి మాటల్లోకి వెళ్లకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే జరిగినవి జరిగినట్లుగా, ఉన్నది ఉన్నట్లుగా మీరు చెప్పటం వల్ల మీకు ఆ సమస్యల సంఖ్య అనేది చాలా వరకు తగ్గుతుంది. అలాగే అందరినీ కూడా ఇప్పుడు మీరు వివాహం చేసుకోవాలి అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరిని కూడా ఆర్భాటంగా పిలుచుకొని చేసుకోవాలి అని అనుకోకండి. ఎందుకంటే ముఖ్యమైనటువంటి వారిని అంటే ఆడపిల్ల తరపు వాళ్ళని, అలాగే మీ బంధువుల్ని, మీ ఆ తల్లిదండ్రుల్ని, వాళ్ళ తల్లిదండ్రుల్ని, ఇలా ముఖ్యమైనటువంటి నలుగురిని పిలుచుకొని మీరు వివాహం చేసుకోవటం వల్ల మీకు ఇంకా సమస్యల సంఖ్య అనేది తగ్గుతుంది. ఎందుకంటే జనం ఎవరైనా సరే ఒక విషయం జరిగినప్పుడు ముందు దాన్ని తప్పుగా ప్రచారం చేస్తూ ఉంటారు. అది కొంచెం సమయం పట్టిన తర్వాత వారికి ఇది అలవాటుగా మారుతుంది, అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారు. కాబట్టి అలా జనానికి అవకాశం అనేది మీరు ఇవ్వకుండా ఉండటానికి ఒక మంచి అవకాశంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీ కుటుంబ సభ్యులు మీకు సంబంధించినప్పుడు ఎదుటివారి యొక్క మాటలనేవి మీకు అనవసరం కదా. మీరు జీవితంలో నీతి నిజాయితీగా ఉన్నారో అన్నీ మీకు తెలుసు. ప్రతి ఒక్కరిని కూడా ఒప్పించాలి, నిరూపించాలి అన్నది లేదు. కాబట్టి ఎలాంటి చిన్న చిన్న నియమాలు తప్పనిసరిగా ఆచరించండి. అలాగే ఈ మేషరాశి వారికి ఏంటంటే కొంచెం కోపం అనేది ఎక్కువగా ఉంటుంది. మీరు కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోవాలి. అదుపులో ఉంచుకోలేదంటే మాత్రం మీకు ఇష్టమైన వారు మీకు దూరం అయ్యే అవకాశాలు అనేవి కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అంటే అది భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి చాలా ఎక్కువగా రావచ్చు, తెగేదాకా కూడా వెళ్ళిపోవచ్చు. కాబట్టి కాస్తంత కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో ఉంచుకోండి. అలాగే మీకు జీవిత భాగస్వామి ఎవరైతే ఉన్నారో మీరు కూడా ఈ మేషరాశి వారిని అర్థం చేసుకోండి. వారి కోపం వెనుక చాలా కొండంత ప్రేమ అనేది దాగి ఉంటుంది. ఒక మాట ఏదన్నా గద్దించి చెప్పినా అది మీ మీద ప్రేమతోటి చెబుతున్నారు అని అర్థం చేసుకోండి. ప్రేమ లేని వారి మాటలు దేనికి అంటే కత్తికి తేనె రాసినట్లుగా తీయగా ఉంటాయి. కానీ అది ఎప్పుడు కూడా మనకది సమస్యని మిగులుస్తుందని, గాయాన్ని మిగులుస్తుందని అర్థం చేసుకోండి. అలా కాకుండా మన మంచి కోరుకునే వాళ్ళు, మన మనుషులు కొంచెం గద్దించి చెప్తారు, అది తప్పుగా ఎప్పుడు కూడా తీసుకోకండి. కాబట్టి మేషరాశి వారి జీవితంలో ఉన్నవారు ఎవరైనా సరే వారిని అర్థం చేసుకోవటం వల్ల మీకు చాలా సపోర్టింగ్గా ఉంటారు. కాబట్టి వీరిని ఎక్కువగా బాధ పెట్టాలి, ఎక్కువగా ఇబ్బంది పెట్టాలి అని చూడొద్దు. వీరిని ఎక్కువగా కోపాలకి, ఆవేశాలకి గురి చెయ్యొద్దు. అలా చేస్తే మాత్రం నష్టపోయేది ఖచ్చితంగా మీరే. వారు మీతో ఎంత సంతోషంగా, ప్రేమగా అయితే ఉంటున్నారో అలాంటి ప్రేమను మీరు కూడా వారికి అందించటం వల్ల మీ జీవితం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే మీ రాశి పరంగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోవటంతో పాటు శివారాధన కూడా చేస్తే కొంచెం మంచిది. ప్రతి సోమవారం కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి బిల్వ పత్రాలతో శివుడిని పూజ చేసుకోవటము, ఆవు నేతితో నేతి దీపాన్ని వెలిగించటము, ఇట్లాంటివి చేయటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఒక చెంబుడు నీటితో అభిషేకం చెయ్యండి. ఇలా చేయటం వల్ల శివుడు పొంగిపోయి మీ కోరిన కోరికలన్నీ తీర్చేస్తాడు. అలాగే పెళ్ళైనటువంటి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మీరు చేసే వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో బాగా కలిసి వస్తుంది. అలాగే సూర్యుడు కూడా ప్రతిరోజు నమస్కారం చేసుకోండి. సూర్యుడు కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం. శివునికి కూడా సూర్యుడు గురువుగా ఉన్నాడు. కాబట్టి మీకు ఎలాంటి నియమాలు అనేవి బాగా ఉపయోగపడతాయి. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం మీకు ఇంకా బాగా కలిసి రావాలి అంటే ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవి ఆరాధన తప్పకుండా చెయ్యాలి. ఆ తల్లిని తెల్లని పువ్వులతో పూజ చెయ్యండి. తెల్లని నైవేద్యాన్ని సమర్పించండి. ఎలా చేయటం వల్ల మీకు ఆర్థికంగా కూడా బాగా కలిసి రావటం అనేది ఉంటుంది. అప్పుల బాధ నుంచి బయటపడతారు, అప్పుల్ని తీర్చేసుకుంటారు. మీకు ఇదంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏ వ్యక్తినైతే కోరుకుని ఆ వ్యక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించారో మీ జీవితం అనేది చాలా బాగుంటుంది. వారి వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీరు కలల కన్నా జీవితంలో సంతోషంగా ఉంటారు. మీరు కలల కన్నా వ్యక్తితో చాలా ఆనందంగా, తృప్తిగా ఉండే అవకాశం అయితే ఉంది. మీ జీవితానికి తగినటువంటి ప్రతిపాదనలు చూడగలుగుతారు. అనుకోని ఖర్చులు ఎదురైనప్పటికీ మళ్ళీ కూడా వాటిని తిరిగి సంపాదించుకునే అవకాశాలు మీకు ఖచ్చితంగా ఉంటాయి. అంటే ఖర్చు చేసిన ప్రతి రూపాయికి కూడా మళ్ళీ రెండవ రూపాయిని మీరు వెనక్కి తెచ్చుకోగలుగుతారు. అలాంటి అవకాశాలు మీకు పుష్కలంగా ఉంటాయి. మీకు కలిసి వచ్చేటటువంటి సమయము మీ మనసులో పట్టుదల, దృఢాన్ని, సంకల్పాన్ని, ధైర్యాన్ని ఎక్కడా కూడా వదిలిపెట్టదు. ఏదైనా సరే మీకు ఒక మంచి పాజిటివ్గా ఉంటుంది. అలాగే కొంచెం ఎదుటివారు చెప్పేటటువంటి మంచి మాటలు కూడా పూర్తిగా వినకుండా బయట వారి మాటలు ఎంతవరకు తీసుకోవాలో కుటుంబ సభ్యులతో మాత్రం ఖచ్చితంగా ఏకీభవించండి. అలాగే ఎదుటివారి మాటలను ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకోండి. కుటుంబ సభ్యులు చెప్పే మంచి మాటలను తీసుకోండి, వారితో ఏకీభవించండి. తొందరపాటు నిర్ణయాలు అనేవి అస్సలు ఏ విషయాల్లో కూడా వద్దు. అలాగే మీ సొంత ఆలోచనలు కూడా మీకు చాలా బాగా తోడ్పడతాయి. కాబట్టి ఎలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి మీకు బాగా ఉపయోగపడతాయి. ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసే వాళ్లకు ఉద్యోగాలు తప్పకుండా వస్తాయి.
వివాహం కాని వారికి కూడా తప్పకుండా వివాహ యోగం ఉంది. సంతానం లేని వారికి కూడా సంతానం కలుగుతుంది. రాజకీయ నాయకులకు అనుకూలంగా ఉంది. పెండింగ్ లో ఉన్న డబ్బు చేతికి అందే అవకాశం ఉంది. పెండింగ్ లో ఉన్న వర్క్స్ అన్ని పనులన్నీ కూడా పూర్తవుతాయి. కాబట్టి చూసారు కదండి. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఎలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు. అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా, పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి, వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగ్ కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.